ఉలవల గుగ్గిళ్ళు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 8 గంటలు ముందుగా నానబెట్టినటువంటి ఉలవలు, ఉల్లిపాయలు, పోపు దినుసులు, ఆయిల్, వెల్లుల్లి, కరివేపాకు, సాల్ట్, ఎండుమిర్చి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి ఉలవలు వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత వాటర్ పోసుకొని 5-6 విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత గుగ్గుళ్ళన్నీ బాగా కుక్ అయినాయండి. వీటిని వడకట్టుకుందాం. ఇలా ఉలవ గుగ్గిళ్ళని వడకట్టుకున్నాం. ఆ కట్టుతోటి మనము రసం పెట్టుకోవచ్చు, రైస్ కూడా చేసుకోవచ్చు, ఉలవచారు బిర్యానీ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం. తర్వాత కచ్చాపచ్చాగా దంచినటువంటి వెల్లుల్లి, తర్వాత ఆనియన్స్ ముక్కలు, తర్వాత ఎండుమిర్చి, అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా ఉలవలు, అవి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ ఉలవలు ఎక్కువ వాడటం వల్ల కొలెస్ట్రాల్ తగ్గించే గుణం కూడా ఈ ఉలవలకు ఉంది. వారానికి రోజు ఒకసారి తినటం కూడా చాలా మంచిది. షుగర్కి కూడా చాలా మంచిదండి ఉలవలు. ఉలవచారు, ఉలవల పప్పు, ఉలవ గుగ్గిళ్ళు ఇవన్నీ చేసుకొని తినచ్చు. ఉలవల లడ్డు. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉలవ గుగ్గుళ్ళు రెడీ.